బీజేపీ ఆవిర్భావ వేడుకలు విజయవాడలోని పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ప్రధాని మోదీ నాయకత్వంలో దేశ ఆర్థిక వ్యవస్థలో సమూలమైన మార్పు కోసం బీజేపీ కృషి చేస్తోందని సుజనా చౌదరి తెలిపారు. రాబోయే రోజుల్లో మరింత బలంగా భరతమాత కోసం, భరతదేశం కోసం పనిచేస్తామని చెప్పారు.
క్లియర్ కట్గా వచ్చిన మెజార్టీ 2014లో 274 సీట్లతో భారతీయ జనతా పార్టీ సింగిల్గా గెలవడం జరిగింది భారతదేశంలో. ఆ తర్వాత 303 సీట్లు వచ్చినాయి. తర్వాత ఎన్డీఏగా మళ్ళీ మూడోసారి మొట్టమొదటిసారిగా ఎన్డీఏ ఫామ్ అవటం జరిగింది. అంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థ సెటిల్ అవ్వకముందు చేసిన విధానం వేరు, సెటిల్ అయిపోయినాక ఇంత నిర్దిష్టంగా ప్రజలు ఎన్నుకొని ఒక భారతదేశంలో నెంబర్ ఆఫ్ లోక్సభ సీట్లు గెలవటం కాదు ముఖ్యం, పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చూసుకుంటూ వెళ్తే అంచెలంచెలుగా పెరుగుకుంటూ వచ్చి అనేక రాష్ట్రాల్లో ఒక 3-4 రాష్ట్రాల్లో తప్పితే ఈరోజు భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాల్లో కూడా నిర్దిష్టంగా సింగిల్గానే పరిపాలిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ యొక్క పరిపాలన మూలాన గత 10 సంవత్సరాల్లో మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎంత పెరిగింది, ఏమిటి, ప్రపంచంలోనే గుర్తించదగ్గ విధంగా తయారైంది. మన తెలుగు రాష్ట్రాలు, దక్షిణ భారతదేశంలో కూడా భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా పెరిగి భారతమాతను పూజించుకుంటూ ఈ భారతదేశాన్ని కాపాడటానికి మనందరం కూడా సంకల్పం తీసుకొని అందరం కష్టపడి పనిచేయాలని చెప్పి మరొక్కసారి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.